Good morning California. So right now guys, మేమైతే ఆక్లాండ్ పోర్ట్ అంటే దగ్గరలో మనకు sanfrancisco ఉన్నది. సో మేమైతే ఆక్లాండ్ పోర్ట్ నుంచి అయితే మేము షోర్లీకి అయితే వెళ్తున్నాం. సో షోర్లీ వేయడం దగ్గరలో మనకి పియర్ థర్టీ నైన్ అనేది ఒకటి ఉన్నది అనమాట. చాలా అట్రాక్షన్ ఏరియా అనమాట. సో ఆ ఏరియాకి అయితే మేము వెళ్తున్నప్పుడు ఇప్పుడు మీరు చూస్తున్నవన్నీ కూడా బ్రిడ్జెస్, ఓకేనా. సో బ్రిడ్జ్ వే అయితే మీకు చూపిస్తున్నాం. సో నెక్స్ట్ ఇక్కడ నుంచి మీరు చూస్తున్న చూస్తున్నారు కదండి, అవన్నీ బిల్డింగ్స్ అనమాట. సో ఆ బిల్డింగ్స్ ఏంటంటే sanfrancisco building. ఈ sanfrancisco building చూడండి. సో ఇవి చూస్తుంటే నాకైతే మహేష్ బాబు తీసిన కార్య మహర్షి మూవీ అయితే బాగా గుర్తొచ్చింది. సో వాళ్ళు చూపిస్తారు కానీ అక్కడ కాలిఫోర్నియా అనేసి. సో ఆ బిల్డింగ్స్ అయితే ఇవే. సో చాలా అంటే చాలా బాగున్నాయి బిల్డింగ్స్ అయితే చూస్తుంటే నాకైతే మతి పోయింది, అలా ఉన్నాయన్నమాట. రెండు కళ్ళు కూడా సరిపోవట్లేదు, అలా ఉన్నాయి బిల్డింగ్స్ అయితే మాత్రం వేరే లెవెల్ అయితే ఉన్నాయన్నమాట. సో మేమైతే ఇక్కడ నుంచి మరి యూబర్ బుక్ చేసుకుని అయితే వెళ్తున్నాం. ఇక్కడ నుంచి ఎక్కడి నుంచి పోర్ట్ నుంచి అయితే యూబర్ బుక్ చేసుకుని వెళ్తున్నాం. సో ఇక్కడే కాదు, నేను ఎక్కడైనా సరే ఆ వరల్డ్లో ఎక్కడికి వెళ్ళినా సరే యూబరే బుక్ చేసుకుంటాను నేను. సో యూబర్ బుక్ చేసుకొని నెక్స్ట్ గూగుల్లో చెక్ చేసుకొని దగ్గర మనకి ఏదైతే విజిటింగ్ ప్లేస్ ఉన్నదో సో ఆ విజిటింగ్ ప్లేస్ అనేది నేను ఎప్పుడు కూడా విజిట్ చేస్తుంటాను. సో ఈరోజు అయితే మేము sanfranciscoకి వెళ్తున్నాం. సో మనకి ఏంటంటే గోల్డెన్ గేట్ బ్రిడ్జ్ చూడడానికి, నెక్స్ట్ కొంచెం ఇవే sanfrancisco buildings చూడడానికి, నెక్స్ట్ అక్కడ పియర్ థర్టీ నైన్ అనేసి ఒక లొకేషన్ ఉన్నదన్నమాట. అది కూడా చాలా బాగుంటుంది. సో మీకైతే క్లియర్గా చూపిస్తాను ఇప్పుడు అది. సో నేను నిజంగా నేనైతే అంటే నేను చాలా లక్కీ పర్సన్. ఎందుకంటే చాలామంది ఏంటంటే ఇప్పుడు ఇది విజిటింగ్ ప్లేస్ అనమాట. సో చాలామంది ఏంటంటే అమౌంట్ ఖర్చు పెట్టుకుని వస్తారు చూడడానికి. సో నేను ఏంటంటే ఫ్రీగా చూస్తాను. ఫ్రీగా అంటే ఏంటంటే నేను ఇప్పుడు షిప్ షిప్లో వచ్చాను కాబట్టి. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ఇదంతా కూడా క్రూజ్ షిప్. నేను ఎప్పటికైనా సరే క్రూజ్ షిప్లో చేయాలన్న నాకు ఒక ప్లానింగ్ ఉంటుంది, అంటే నాకు ఒక డ్రీమ్ అనమాట. సో అది మేబీ ఇంకొక టూ ఇయర్స్లో అది సక్సెస్ఫుల్ అవ్వచ్చు. ఎందుకంటే నేను వెళ్ళిపోవచ్చు ఇప్పుడు కూడా, బట్ నాకైతే అక్కడ కొంచెం శాలరీ తక్కువ, సో దానికోసం వెళ్ళలేదు. సో ఇప్పుడు చూస్తున్నారు కదా మీరు, మీ ఇదంతా పియర్ థర్టీ నైన్ అనమాట. సో పియర్ థర్టీ నైన్ లొకేషన్ మాత్రం అసలు చాలా అట్రాక్షన్గా ఉంటుంది. సో మనం ఏమైనా డ్రింక్ చేయడానికి కానీ, తాగడానికి కానీ, నెక్స్ట్ ఫుడ్ కానీ అన్ని విధాలు ఇక్కడైతే మనకు అన్నీ ఉంటాయండి. సో చాలా అంటే చాలా చాలా బాగుంటుంది, చెప్పలేము అసలు. ఏంటంటే అంత అట్రాక్షన్ ఉంటుంది అన్నమాట ప్లేస్ మాత్రం. సో చాలామంది sanfrancisco వచ్చిన తర్వాత చాలామందికి ఏంటంటే గోల్డెన్ గేట్ బ్రిడ్జ్ చూడడం చాలామందికి ఉంటుందండి. సో ఇక్కడ నుంచి పియర్ థర్టీ నైన్ నుంచి అయితే మాత్రం మనకి మనకి బోట్లో కూడా వెళ్ళొచ్చు. అదే మనకి ఫెర్రీ బోట్స్ ఉంటాయి, ఫెర్రీ బోట్లో వెళ్ళొచ్చు, లేదనుకుంటే బై బస్సులో కూడా వెళ్ళొచ్చు మనం, ప్రాబ్లం లేదు. సో ఇక్కడ నుంచి అయితే మనకి అవైలబుల్ ఉంటాయి. బై బస్ అయితే అండి సో ఫిఫ్టీ డాలర్స్ చెప్పాడు అన్నమాట అప్ అండ్ డౌన్. సో అదే ఫెర్రీ బోట్ అయితే సెవెంటీన్ డాలర్స్ చెప్పాడు. జస్ట్ మనం ఆ బ్రిడ్జ్ కింద వెళ్తుంది అన్నమాట, బ్రిడ్జ్ కింద వెళ్తుంది ఆ ఫెర్రీ బోట్ అనేది, చూసి వచ్చేయడం అంతే. బట్ మేము ఏంటంటే ఇంక వెళ్ళలేదన్నమాట. సో లక్కీగా ఏంటంటే నాకు అంటే చూడాలని రాసిపెట్టి ఉందేమో తెలియదు కానీ గోల్డెన్ బ్రిడ్జ్. సో కరెక్ట్గా ఏంటంటే మా షిప్ కూడా ఆ బ్రిడ్జ్ కింద వెళ్ళిందన్నమాట. సో నేను నిజంగా లక్కీ పర్సన్ అండి. సో ఎందుకంటే డబ్బులు స్పెండ్ చేయకుండా అయితే నేను చూసాను అనమాట గోల్డెన్ బ్రిడ్జ్ని అయితే. సో మళ్ళీ ఇక్కడి నుంచి ఏంటంటే మేము ఇక్కడ షాపింగ్ అనేది చాలా బాగుంటుందండి. బట్ కాకపోతే చాలా ఎక్స్పెన్సివ్ అన్నమాట. చూసానమాట, చాలా అంటే చాలా ఎక్స్పెన్సివ్గా ఉన్నాయి ఇక్కడ. సో దానికోసం మేమైతే ఏం తీసుకోలేదు. సో చూద్దాంలో నెక్స్ట్ మేబీ మేము చైనా టౌన్ వెళ్తే ఎలా ఉంటాం బట్టలు అని చెప్పి మేము తీసుకోలేదన్నమాట. సో చాలా అంటే చాలా ఎక్స్పెన్సివ్ ఇక్కడ, మరి యూఎస్ కదా మాత్రం. ఇక్కడ నుంచి మళ్ళీ మేమైతే డౌన్ టౌన్కి వెళ్ళాం. సో అది కూడా బస్సులో వెళ్ళామన్నమాట. సో బస్సు ఏంటంటే మేము ఒక పాస్ తీసుకున్నాం, వన్ డే పాస్ వచ్చి వన్ డే పాస్ వచ్చి five dollars. So five dollars తీసుకుని అయితే మేము డౌన్ టౌన్కి అయితే వెళ్ళాం. సో ఇదండి డౌన్ టౌన్. డౌన్ టౌన్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. సో చుట్టూ బిల్డింగ్స్ చాలా అంటే చాలా రిచ్గా ఉంటుంది అన్నమాట. ఇక్కడైతే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఇవి cable cars. So cable car ticket వచ్చేసి eight dollars. So eight dollar ticket ఏంటంటే మనకి sanfranciscoలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా వెళ్ళొచ్చు మనం, ప్రాబ్లం లేదు. బట్ ఏంటంటే వన్ డే టికెట్ మాత్రం ఇది ఎయిట్ డాలరు. సో చాలా బాగుంటుందండి ఈ ఈ జర్నీ కూడా.
ఇప్పుడు మీరు చూస్తున్నది అయితే China town. So China town చూడండి. సో ఇది మన కాలిఫోర్నియాలో చైనా టౌన్ అన్నమాట ఇది. సో అంటే చూడడానికైతే ఇది సేమ్ యాజ్ it చైనాలా ఉంది. బట్ ఇది చైనా కాదు, చైనా టౌన్ ఇది మన కాలిఫోర్నియాలో. బట్ ఇక్కడైతే మాత్రం మనకి షాపింగ్ విషయంలో అయితే మాత్రం చాలా చీప్ అండ్ బెస్ట్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. పర్వాలేదు, మరి అంత హై కాస్ట్ ఏం కాదు. బట్ పియర్ థర్టీ నైన్లో అయితే మాత్రం చాలా కాస్ట్ ఎక్కువ, ఇక్కడైతే చాలా తక్కువ కాస్ట్ ఇది. సో ఇక్కడ చూడండి బిల్డింగ్స్ అవి ఎలా ఉన్నాయి, సేమ్ యాజ్ it Chinese ఎలా ఉంటారో అలాగ ఉన్నారన్నమాట. సో ఇక్కడ అందరూ కూడా చైనీస్ ఉంటారు. సో ఇక్కడ మనకి గూగుల్లో సెర్చ్ చేస్తే దగ్గరలో మనకి ఏంటంటే రవి రెస్టారెంట్ అని ఒకటి ఉన్నదండి, North Indian restaurant. So food అయితే మాత్రం వేరే లెవెల్లో ఉందండి, చాలా అంటే చాలా బాగుంది. సో మేము అయితే ఫుడ్ అయితే మాత్రం చక్కగా తిన్నాము మేము అందరం కూడా. ఎందుకంటే మేము మాది ఫిలిపిన్ క్రూ అన్నమాట. సో ఫిలిపిన్ క్రూ వాళ్ళు ఏంటంటే మాకు ఫుడ్ సరిగ్గా లేదు షిప్లోను. సో అందువల్ల ఏంటంటే మేము.